హలో ప్రే ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అని శుక్రీస్తునామంలో వందనములు అందరూ మరి యొక్క మంచి రోజులకి ప్రవేశించారు పునరుత్నపు శక్తిని అనుభవించుటకు దేవాది దేవుని పునరుత్నపు దినములు అందరము పాలు పంచుకున్నటకు దేవుడు సజీవు లెక్కలు చేర్చినందుకు ఆయన సన్నిధిని మోకరిదాం తగ్గింపు హృదయంతో వినయ విధేయతలతో ప్రభు పాదాలను పట్టుకుందాం తండ్రి ఈరోజు నేను నీ సన్నిధికి వస్తున్నానయ్యా నా హృదయ స్థితిని నాకు తెలియచేయండి నాకు ఏం జీవపు గల మాట అవసరమైనదో ఆ విషయాలు ప్రభ నాతో మాట్లాడండి నేను నీ సన్నిధిని కాలి పాత్రగా కూర్చుంటున్నానయ్యా నన్ను నింపి పొంగి పొరల పాత్రగా నన్ను దీవించి బ్లెస్ చేసి నన్ను పంపించండి తండ్రి అని దేవుని సన్నిధికి ఆశగా వెళ్ళడానికి మన హృదయాలను మనము సరిచేసుకుంటూ మన హృదయాలను మనము దేవుని యొక్క ఖాళీ చేసుకుంటూ ఆయన సన్నిధిని మోకరి లేదా కళ్ళు మూసుకునండి ప్రార్థనలో ఏకీభవించండి పరిశుద్ధుడ పరిశుద్ధుడా పరిశుద్ధుడ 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 మహోన్నతుడ మహోన్నతుడ మహాగణుడ గొప్పదేవ మీకు వందనాల స్థుతులు స్తోత్రాలు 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 అద్భుత అద్భుతకరుడా అద్భుతాలు చేయువాడ మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు ప్రభు నీ వంటి వారు ఎవరున్నారు ప్రభు నీ వంటి వారు లేరయ్యా మీ వంటి వారు లేరు మీకు సాటి అయిన వారు లేరు ఇస్రాయలు జనాంగమునకు ప్రవ్వ మీరు చేసినట్టుగా మీ జనాంగమునకు ఇంకా ఏ దేవుడు ఏ దేవత ఏ జనాంగమునకు చేసి ఉండలేదు అంత గొప్ప కార్యములు శూర కార్యములు శత్రువుల ఎదుట జరిగించిన గొప్ప దేవుడు రోషము గల దేవుడు ప్రవ్వ మీరు నా దేవుడిగా ఉన్నందుకు నేను నీ జనాంగముగా ఉన్నందుకు మీకు వినలేని వందనాలు చెల్లిస్తున్నాను ప్రవ్వ కృతజ్ఞతార్పణలు చెల్లిస్తున్నాను ప్రభు నా జిహ్వా బలం సమర్పిస్తున్నానయ్యా నేను బ్రతుకు దినములన్నింటినో నీ సన్నిధిలో ప్రభు పచ్చని ఒలియో మొక్కల వలె నీ బలిపీఠము యొద్ద వాసము చేయు పిచ్చుకలవలే గువ్వలవలే ప్రభు ఎడతెగక మూలుగులతోనూ ప్రార్థనలతోనూ విజ్ఞాపనలతోనూ ప్రభా నీ సన్నిధిని బ్రతుకుతునని ప్రభు నేనయ్యా నీ సన్నిధిని ఒప్పుకుంటున్నానయ్యా ఈ యొక్క ఒప్పిదంలో నుంచి ఈ యొక్క నిబంధనలో నుంచి నన్ను తొలగిపోని వద్దయ్యా నా చేతిని అయ్యా నాతో మాట్లాడయ్యా అని ప్రభు ఎవరెవరైతే ఆశ కలిగి ప్రభని సన్నిధిని మోకరినారో అటువంటి వారందరినీ ప్రభ మీ కన్నులు దృష్టించుచున్నాయి ప్రభ మీరు మా మాటలు వింటున్నారు ప్రభ మా ప్రార్థన ఆలకిస్తున్నారు మాకు కతి సమీపంగా ఉండి తండ్రి మీ మెల్లని స్వరము మాకు వినిపింపజేస్తున్నారు ప్రభావానికి వందనాలు ప్రభ ప్రతి వారి హృదయమును తాకండి తండ్రి మీ స్పర్శ చేత ప్రభు ఎస్ వారి హృదయం రాతి హృదయం నుంచి మాంస హృదయంలా మారబడిన కాక వారి హృదయము మీ ప్రేమను అబ్జర్వ్ చేసుకునేలాగను ప్రభు మెత్తని హృదయము స్పాంజ్ వంటి హృదయం వారికి దయచ్చేయండి తండ్రి కఠిన హృదయాలు పగలగొట్టబడిన కాక ఆయా మిమ్మల్ని అమితంగా ప్రేమించటకు మీ వాక్యంలోని సారమును గ్రహించగలుగుటకు మీ స్వరమును వినుటకు ఆత్మీయ చెవులను దయచేయండి ఆత్మీయ నేత్రములు దేయండి అదృశ్యములైన వాటిని చూచు విశ్వాసపు కన్నులు దయ ఇచ్చేయండి తండ్రి స్తోత్రము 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 స్తోత్రంనైనా అప్పులతో బాధపడుచు కృషించిపోచున్న ప్రతి ఒక్కరూ మరుగై ఉన్న ధననీధిలో ఉన్న మీ ఆకాశపు వాకిన్లు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు చూడగలుగు భాగ్యము దయ ఇచ్చేయండి తండ్రి అనారోగ్యంతో మూలుగుతూ మీకు మొరపెట్టుచున్న ప్రతి ఒక్కరు అది చిన్నదైనా పెద్దదైనా ఏ అనారోగ్యమైనా సరే వారి ఆత్మీయ కన్నులు తెరిచి నేత్రములు తెరిచి పరలోకంలో ప్రభాయస లాజరు వలె అబ్రహాము రొమ్మును ఆనుకున్నటువంటి ఆ దృశ్యాన్ని చూడగల కన్నులు దయచేయండి తండ్రి అయ్యా ఎవరైతే ఈ లోకంలో నేను ఎవ్వరికీ అవసరం లేదు ఎవ్వరు నన్ను పట్టించుకునే వారే లేరు నాకు విలువే లేదు నా బ్రతుకు ఇంతేనే నేను ఈ విధంగానే ఇంకా నా కాలము జీవించవలెనా నాకు ఎక్కడి నుంచో సహాయం వస్తుందని నిరాశలో నిస్సృహలో డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళందరి కన్నులు తెరిచి ఈ ఈరోజు ప్రవ్వా దావీదు సింహాసనమును ప్రవ్వ మీరు దావీదునకిచ్చి వెంటాడే మందలను కాస్తున్నటువంటి ఆ పరిస్థితి నుంచి తరతరములకు దావీదు సింహాసన ముందు రాజు ఉండకుండా మానడు అని వాగ్దానం చేసి నమ్మదగిన దేవుణ్ణి చూడగల కన్నులను వరకు దయచేయండి తండ్రి అయా మీకు స్తోత్రం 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 థ్యాంక్ యూ జీసస్ థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ థ్యాంక్ యూ లాడ్ మీకే వందనాలు చెల్లిస్తున్నానయ్యా మీ యొక్క రక్తము మా మీద ఉండగా ఏ మరణము మమ్మల్ని తాగలేదు ఏ అప్పులు మమ్మల్ని నశింపజేయలేవు ఏ శోధనను జయించలేదని ప్రవ్వా విశ్వాసమైన గలమెత్తి నేను చావను సజీవుడు అయ్యే హావక్రియలు వివరిస్తాను ఆయన సాక్షిగా బ్రతుకుతానన్న ధైర్యము ప్రతి ఒక్కరికి దయచ్చేయండి తండ్రి ఎన్నోసార్లు జీవితంలో పడిపోతున్నప్పుడంతా చిన్నతనం మొదలుకొని ఇప్పటి వరకు నేటి దినం వరకు అనేక మరలు కాపాడిన దేవుడు ఉండగా ఇక రాబోవో వాటి గురించి చింత ఎందుకు భయం ఎందుకు నువ్వు చింతించటం వల్ల నీ ఈ యొక్క చింత మూలడు ఎక్కువ కానీ తక్కువ కానీ చేసుకుని లేవని ఆయన చెబుతుండగా ప్రియ సహోదరి సహోదరులందరికీ ఎందుకు దిగులు ఎందుకు నిరాశ నిస్సృహలు ప్రభువ భారం అంతా మీ మీద వేస్తున్నామయ్యా ప్రతి వారి భారమును ప్రభు మీ పాదాల దగ్గర పడేస్తున్నాము తండ్రి మా యొక్క అప్పీలన్నీ మీకు పెట్టుకొని వాటి మీద సైన్ చేసేసి వాగ్దానాలన్నీ మాకు ఇచ్చారు తండ్రి వాటిని గట్టిగా పట్టుకుని విశ్వాసపు గొంతుకతో తండ్రి మేము జీవపు మాటలు పలుకున్నట్లుగా ప్రతి వారిని అభిషేకించండి ప్రభువ ప్రతి వారిని అభిషేకించండి ప్రతి చిన్న బిడ్డ కూడా తండ్రి వలీవ మొక్కల వల్ల దిన పొందుటకు నీ కృపంత ఇచ్చేయండి ఇదిగోనైనా ప్రతి కుటుంబము ప్రభు మీరిచ్చినటువంటి వాగ్దానము ఇదిగో నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్ష వల్లి నీ బిడ్డలు నీ బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలన ఉండేదాన్ని వాగ్దానం అట్టి కుటుంబమును చూసిన అన్నజనులంతా ఇదిగో వలన ఆశీర్వదింపబడిన వాని కుటుంబము ఏ విధంగా వర్ధులునని ప్రభు సాక్ష్యం పొందినట్లుగా ఏ గృహమునకు ఏ యజమానుడునడో అటు యజమానులందరి మీదకి ఆశీర్వాదం వచ్చును కాక మీకు మాదిరిగా ఉంటూ కుటుంబంలో ఏలుకొని పురుషులు దీవించబడదురు కాక తండ్రి స్త్రీలు జ్ఞానముతో తమ ఇంటిని కట్టుకొందురు కాక సంఘములను సంఘ కాపులను మిశ్రీలను ఏవాంజలిస్ను పరిచయంతటినీ వెయ్యంతలుగా ఫలింపచేయండి తండ్రి దొంగ బోధకుల నుంచి అబద్ధ ప్రవక్తల నుంచి నీ బిడలను మీరు రక్షించుకునండి వివేకము గల హృదయమును ప్రతి విశ్వాసకి దయచేయండి ప్రతి ఆత్మను నమ్మక ప్రభు ఆ లేఖనములు పరిశోధించు జ్ఞానము దయించేయండి రోజంతయు ప్రభు కృపతో నింపి నడిపించి మా యొక్క హృదయములను మీ యొక్క వాక్యముతో నింపి అభిషేకించుమని ప్రార్థనలో ఏకీపించిన ప్రతి బిడ్డను ప్రతి విశ్వాసిని మీ మందిరములకు మీ ముఖ దర్శనము చేసుకుని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదశ ఎత్తి పట్టుకొని చుప్రభు సమస్త స్థుతి గ్రంథ మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుని త్వరలో రానైన నా నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమతండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ కాడ్ బ్లెస్ ఆల్ Have a great Sunday everyone.